హలో అందరికీ. దోశ అంటే మనకి బ్రేక్ఫాస్ట్లో ఒక ఎమోషన్. కానీ రోజు అదే ప్లెయిన్ దోశ తింటే బోర్ కొడుతుంది కదా. అందుకే ఈరోజు ఒకటే పిండితో మన స్ట్రీట్ స్టైల్లో దొరికే 7 రకాల దోశల్ని ఎలా చేయాలో చూద్దాం. కానీ దీనికంటే ముందు దోశకి ప్రాణమైన 3 మెయిన్ ఐటమ్స్ రెడీ చేసుకుందాం. అవి ఏంటంటే చూపిస్తాను రండి. ముందుగా పప్పుల పొడిని చేసుకుందాం. దీనికోసం పప్పుల్ని తీసుకొని దాంట్లోనే కొంచెం కారం, కొంచెం ఉప్పు, కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేసుకొని గ్రైండ్ చేసుకోండి. చూడండి, మన పప్పుల పొడి రెడీ అయిపోయింది. నెక్స్ట్ ఎర్రకారం చేసుకుందాం. దీనికోసం ఉల్లిగడ్డలు తీసుకొని కొంచెం కారం, కొంచెం ఉప్పు, ఆ తర్వాత కొంచెం చింతపండు, కొంచెం జీలకర్ర, కొన్ని వెల్లుల్లి రెబ్బర్ని వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి మనకి. మన ఎర్రకారం రెడీ. నెక్స్ట్ masala dosa కోసం మనం ఆలు మసాలాని చేసుకుందాం. ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకొని కొంచెం శనగపప్పు, కొంచెం ఉద్దిపప్పు వేసుకోవాలి. ఆ తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకొని చిన్నగా తరిగిన ఉల్లిపాయలు వేసుకోవాలి. దీంట్లోనే కొంచెం కరివేపాకు, పచ్చిమిర్చి ముక్కలు, పసుపు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. దీంట్లో మనం కారం ఏమి యూజ్ చేయమండి, ఈ పచ్చిమిర్చితోనే మనకు కారం మొత్తం ఉంటుంది కర్రీ. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఆ తర్వాత నెక్స్ట్ కొంచెం సాల్ట్, కొంచెం ధనియాలను పొడి వేసుకొని ఒకసారి ఫ్రై చేయండి. దీంట్లో ఇప్పుడు మనం ఉడికించి పెట్టుకున్న బంగాళాదుంప ముక్కలను చిన్నగా వేసుకోండి. ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేయండి. కొంచెం సేపు ఆయిల్లో ఫ్రై చేయనియండి. ఇలా ఫ్రై చేస్తే దాని టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక 5 మినిట్స్ ఫ్రై చేయండి. అంతే, మనం కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే అయిపోయింది మన ఆలూ మసాలా రెడీ. ఈ మూడింటిని రెడీ చేసుకున్నాక ఇంకా దోశలు వేయడం ఎంతసేపు అండి, వెళ్ళిపోదాం, దోశలు వేసేద్దాం రండి. ముందుగా the king of dosas masala dosa. Dosa పిండిని థిన్గా స్ప్రెడ్ చేసి కొంచెం మనం రెడీ చేసుకున్న ఎర్ర కారాన్ని వేయండి. ఇది దోశ అంతా బాగా స్ప్రెడ్ చేయండి.
ఇది దోశ లైట్ గోల్డ్ కలర్ రాగానే మనం రెడీ చేసి పెట్టుకున్న ఆలు మసాలాని దీన్ని మధ్యలో పెట్టండి. మన masala dosa రెడీ. దోశని ఫోల్డ్ చేసి అలా ప్లేట్లో పెట్టుకొని తింటుంటే ఉంటుంది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. నెక్స్ట్ పిల్లలకి ఎంతో ఇష్టమైన పిజ్జా దోశ అండి. దీనికోసం ముందుగా ఒక దోశను వేసి దాని మీద మనం చేసుకు పెట్టుకున్న ఎర్రకారం, కొంచెం మైనీస్, టమోటా కెచప్ వేయండి. మనం ఇక్కడ ఇండియన్ స్టైల్లో చేస్తున్నాం కాబట్టి కొంచెం ఎర్రకారం వేసానండి. ఇదంతా బాగా స్ప్రెడ్ చేసుకొని మీకు నచ్చితే బటర్ వేసుకోండి. కొంచెం బటర్తో టేస్ట్ వేరేగా ఉంటుందండి, అసలు సూపర్ ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఆయిల్ కంటే దీనికి బటర్ని వాడండి. ఇలా బటర్ అంతా వేసాక నెక్స్ట్ మనం తురిమి పెట్టుకున్న చీజ్ని వేయండి. చీజ్ మెల్ట్ అయ్యి అది బయటికి వస్తుంటే పిజ్జా కంటే ఇదే బాగుందంటారండి పిల్లలు. ఒక్కసారి ట్రై చేయండి, మీరు మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు. నెక్స్ట్ అందరి ఫేవరెట్ అయిన ఆనియన్ దోశ అండి. ఇలా ఒక దోశను వేసేసి దాని మీద మనం సన్నగా తిరిగిన ఉల్లిపాయలు వేయండి. అవి కొంచెం కాలాక ఆయిల్ని వేసుకొని రెండో సైడ్కి టర్న్ చేయండి. ఉల్లిపాయలు అటు సైడ్ కూడా కాలితే ఆ టేస్ట్ వేరేగా ఉంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. నెక్స్ట్ దోశను ఫోల్డ్ చేసుకొని ఇక ప్లేట్లో పెట్టేసుకోవడమే. రెడీ మన ఆనియన్ దోశ. బిజీ మార్నింగ్స్కి బెస్ట్ ఆప్షన్ అదేనండి పొడి దోశ. ఒక దోశను వేసి మనం చేసిన పప్పుల పొడిని దోశ మొత్తం చల్లి కొంచెం ఆయిల్ వేస్తే పొడి అంతా దోశకి పట్టి ప్రతి బైట్లో ఒక ఫ్లేవర్ బ్లాస్ట్ అండి అసలు. మన పొడి దోశ రెడీ. నెక్స్ట్ కొంచెం హెల్దీగా వెళ్దామండి, హెల్దీ దోశ చేసుకుందాం. ఈ హెల్దీ దోశ కోసం ఒక దోశను వేసి ఆ తర్వాత మనం ఒక క్యారెట్ని తురిమి పెట్టుకొని ఆ క్యారెట్ తురుము ఇలా దోశ మీద అంతా వేయాలండి. ఆ తర్వాత కొంచెం పొడి కూడా చల్లి కొంచెం ఆయిల్ వేసుకోండి. పిల్లలు క్యారెట్ తినడానికి మారం చేస్తే ఇలా దోశ మీద తురుము వేసి ఇవ్వండి, కలర్ఫుల్గా ఉంటుంది కాబట్టి చాలా ఇష్టంగా తింటారు. చూడండి, it's very colourful కదా. నెక్స్ట్ ఇక ఫుల్ ప్రోటీన్ కావాలి అంటే పన్నీర్ దోశ అండి. దీనికోసం కొంచెం మైనీస్ అండ్ టమోటా కెచప్ని దోశ అంతా స్ప్రెడ్ చేయండి. అండ్ దాని మీద మనం ఫ్రెష్ పన్నీర్ని తురిమి పైన కొంచెం చీజ్ కూడా వేసుకోండి.
ఇది తింటే ఇక రోజంతా ఆకలే వేయదండి, అంత ఫిల్లింగ్గా ఉంటుంది అసలు. చూడండి, it's very yummy కదా. నెక్స్ట్ ఇక రాయలసీమ ఫేమస్ అయిన కారం దోశ అండి. మనం ఒక దోశను వేసి ఆ దోశ మీద మనం చేసిన స్పైసీ ఎర్రకారాన్ని వేసి బాగా రాసి పైన కొంచెం ఆయిల్ వేసి బాగా కాలనివ్వండి. ఆ స్మెల్కే మనకు ఆకలి పెరిగిపోతుందండి. చూడండి, మన ఎర్రకారం దోశ రెడీ. చూసారుగా, ఒకటే పిండి 7 రకాల దోశలు. మరి ఇందులో మీ ఫేవరెట్ ఏది? కమెంట్ చేసి చెప్పండి. రెసిపీ నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంకా ఇలాంటి ఎమ్మీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Bye.